హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను వచ్చేసి ఈ వీడియో కొందరికి కొన్ని విషయాలు తెలియదు కదండి, అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు. సో వాళ్ళ కోసం పెడుతున్నాను అనమాట. నాకు కామెంట్ ఒక మెసేజ్ రూపంలో ఒక విషయం చెప్పారు, అది వాళ్ళకి అర్థం కాలేదని చెప్తున్నాను. ఇది యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది అనమాట మ్యాక్సిమం. నేను వచ్చేసి కొన్ని షార్ట్స్ అనేది ముందుగా షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను అనమాట. వీడియోస్ కూడా అలానే పెట్టుకుంటాను, లాంగ్ వీడియోస్ కూడా. అది యూట్యూబ్లో అందరికీ తెలిసిన విషయమే. సో నేను దాన్ని వచ్చేసి దానివల్ల దీనికి ఇంకో వీడియో చేసి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేసుకున్నాను, కొన్ని వీడియోస్ అని కూడా చెప్పలేదు, షెడ్యూల్ చేసుకున్నాను అని చెప్తే ఆ పర్సన్ వచ్చేసి హాయ్ అండి, నాకున్న వీడియో షెడ్యూల్ వల్ల అని చెప్పేసి కొంచెం వెటకారంగా అన్నారనమాట. అదంటే మన ఇంట్లో పనులు అయితే మన పర్సనల్గా బిజీ షెడ్యూల్ అనే అర్థంలో తీసుకున్నట్టు నాకు అనిపించింది వెటకారంగా. సో అది ఎలా కాదు, యూట్యూబ్లో మనం ఒక పర్టికులర్ టైము డేట్ పెట్టుకొని వీడియో అనేది మనం అప్లోడ్ పెట్టుకోవచ్చు అనమాట. అది ఉందని చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని అనుకుంటున్నాను ఈ రీల్ చూసిన ద్వారా. సో ఆప్షన్ అయితే ఉందన్నమాట. దాని షెడ్యూల్ అనే ఆప్షన్లో మనం క్లిక్ చేసుకుంటే డేటు టైం పెట్టుకోవచ్చు. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది అప్లోడ్ అవుతుంది అనమాట యూట్యూబ్లోకి. సో అలా కొన్ని వీడియోస్ షెడ్యూల్ చేసేసుకున్న తర్వాత మధ్యలో వచ్చి ఇంకో వీడియో షెడ్యూల్ చేసి అన్నీ దాన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను దానికి రిప్లైగా వీడియో చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే తెలుసుకుంటారని అనుకుంటున్నాను.